Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేనుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. మార్నింగ్ మార్నింగ్ అనమాట. స్కూల్ ఉంది కదా పిల్లలకు, అందుకని పొద్దున్నే టిఫిన్ చేస్తున్నానండి. బొరుగులు బొరుగులు నానబెట్టేసి తర్వాత పెట్టేస్తున్నానండి. ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు అవన్నీ వేసి వేపుతున్నానండి బొరుగుల కోసం. బొరుగులు ముందే నానబెట్టేసి వాటర్ లేకోకుండా తీసి పక్కన పెట్టేశానండి బొరుగులు. ఇంకా పక్కన ఇక్కడ పప్పుకు పెట్టేశానండి, ఆకుకూర పప్పు చేస్తున్నాను. ఇక్కడ బొరుగులు ప్రిపేరేషన్ అయిపోయినాయండి. అన్నము అందుకు చేసేసానండి. పప్పు, అన్నము, బొరుగులు టిఫిన్ అనమాట ఈరోజు. అంతంగా వంట అంతా అయిపోయిన తర్వాత స్టవ్ దగ్గర అంతా క్లీన్ చేసి పెట్టేసుకున్నానండి. సామాన్లన్నీ సింకులు వేసి పెట్టేశాను. సామాన్లు కడిగేసేయాలి. తర్వాత ఇక్కడ యాలకల చెట్టు అని ఇచ్చారండి. యాలకల చెట్టు నాటుతున్నాను. మా అత్త ఇచ్చింది యాలకల చెట్టు, ఇది నాటమని. కింద చూస్తే ఏర్లు ఎక్కువగా ఉన్నాయండి, అల్లం దుంపల మాదిరి దుంపలు ఉన్నాయి. కింద పైన చూస్తే అల్లం చెట్టు ఉంటుంది కదా, అలా ఉన్నాయి. ఇది మళ్ళీ యాలకల చెట్టు అని ఇచ్చింది. యాలకల చెట్టు వేసి నాటేశానండి. కంప్లీట్ అయిపోయింది. దీనికి నీళ్ళు అందుకు పోసేసాను. తర్వాత ఇంకా సామాన్లు అవన్నీ ఉన్నాయి కదండి, అవి సామాన్లు అన్నీ కడిగేసి సింక్ అంతా కడిగేసి క్లీన్ చేసేసానండి. ఇంకా సా బట్టలు నిన్న ఉతికాను కదండి, అవన్నీ ఆరాయి. ఇంకా బట్టలన్నీ మడతేస్తున్నానండి, మడత పెడుతున్నాను. మడత పెట్టేసి ఎవరి బట్టలు వాళ్ళకి వాళ్ళ అరలో పెట్టేశానండి. బట్టలన్నీ కంప్లీట్ అయినాయి అన్నమాట బట్టలు మడతేయడం. ఇంక ఇప్పుడు అన్నం తింటున్నానండి. టైం మధ్యాహ్నం అయిపోయింది. అన్నం తింటున్నాను. ఆకుకూర పప్పు, నిమ్మకాయ ఊరగాయ అన్నమాట. అన్నం అందుకు తింటున్నాను. తర్వాత ఇంకా పెరుగన్నం తింటున్నానండి. పప్పు అన్నం పూర్తి అయిపోయిన తర్వాత పెరుగన్నం తింటున్నాను. కంప్లీట్ అయిపోయింది అన్నం తినడం కూడా. ఇంకా షాప్ దగ్గరకు వచ్చేసానండి. షాప్ దగ్గరే ఇంకా పెళ్ళి ఉందంటండి వేరే వాళ్ళది. హ్యాండ్స్ రెడీమేడ్ డ్రెస్సెస్ తీసుకున్నారు. వీటికి హ్యాండ్స్ స్టిచ్చింగ్ చేయమని ఇక్కడ పెట్టేసి వెళ్ళారు. ఇవి హ్యాండ్స్ జాయింట్ చేస్తున్నానండి. రెండు డ్రెస్సులు ఇచ్చారనమాట, రెడీమేడ్ డ్రెస్సులు. హ్యాండ్స్ ఇంకా జాయింట్ చేస్తున్నాను. ఇక్కడ ఉన్నాయి చూడండి హ్యాండ్స్. ఇవి జాయింట్ చేసేసానండి. ఇంకా డ్రెస్సుకి కంప్లీట్ అయిపోయినాయి. ఇంకో డ్రెస్ ఉందండి, అది సిమెంట్ కలర్ డ్రెస్ అనమాట. వీటికి కూడా హ్యాండ్స్ జాయింట్ చేసేయాలి. వీటికి కూడా జాయింట్ చేస్తున్నానండి. తర్వాత జాయింట్ చేసిన తర్వాత వీనికి మళ్ళీ స్టిచ్చింగ్ వర్క్ కూడా ఉందండి. అవి కుట్లు అందుకు వేసేసాను.
కంప్లీట్ అయింది. వీటికి హ్యాండ్స్ అందుకు జాయిన్ చేసేసాను, కంప్లీట్ అయిపోయినాయి. ఇంకో పాయింట్ ఉందండి, చిన్న రెడ్ డ్రెస్ చూపించాను కదండి, ఆ పాయింట్కి అవి బొందెలు అందుకు లేవండి, ఆ బొందెలు అందుకు కుట్టేశాను. అయిపోయిందండి. ఈ ప బొందె కుట్టేస్తున్నాను చూడండి, రెడ్ కలర్కి రెడ్ వేసేసాను, క్లాత్తో బొందె కుట్టేశాను, కుట్టేసి ఎక్కిచ్చేసేసాను. వీళ్ళు ఇంకా ఈవినింగ్ వచ్చి తీసుకెళ్తారనమాట. తర్వాత నైటీలు ఉన్నాయండి, అవి లూజ్ ఉన్నాయంట, కుట్లు వేసేయమని నైటీలు ఇచ్చారు. ఈ నైటీలు కూడా ఐదు ఉన్నాయండి, ఐదు వేసేసాను స్టిచ్చింగ్. లూజ్ ఉన్నాయని బెరుకుట్లు వేయమన్నారు, బెరుకుట్లు వేసేసాను. ఐదు కంప్లీట్ అయిపోయినాయండి. ఇంకా వీటిని అన్నిటిని మడత పెట్టేసి ఇంకా కవర్లో పెట్టేసేయాలి. ఈ నైటీలు అయిపోయిన తర్వాత ఇంకా శారీ పెట్టుకుంటున్నాయండి, అవి కూడా స్టిచ్చింగ్ చేయాలి, కొత్తవి అనమాట, నా దగ్గరనే సేల్ చేశారు. వీటిని స్టిచ్చింగ్ కుట్లు వేయమన్నారు, కుట్లు అందుకు జారిపోకోకుండా అందుకు కుట్లు అన్నీ వేసేసాను. కంప్లీట్ అయినాయి ఇవి కూడా. ఇవి కూడా పక్కన పెట్టేస్తున్నానండి. ఇంకా వాళ్ళ కవర్లో వాళ్ళకి పెట్టేస్తే కంప్లీట్ అవుతుంది. ఈ డ్రెస్ అద్దాలు అందుకు బాగున్నాయండి, డ్రెస్ కలర్ కానీ బాగుందండి. నాకు వీడియో ముందర మాట్లాడాలంటే కొంచెం మాట తడబడుతుందండి, వాయిస్ నీట్గా రావడం లేదండి. సరే అయితే ఉంటానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సరే అయితే ఉంటానండి. మరి ఒక మంచి వీడియోతో మరి మీ ముందుకు వస్తానండి. బాయ్.